హంస మహాపురుష యోగం పంచమహాపురుష యోగాల్లో మూడవది హంస మహాపురుష యోగం. ఇది గురుగ్రహానికి సంబంధించింది అనమాట. ఎవరైతే ఈ హంస మహాపురుష యోగంతో జన్మిస్తారో వాళ్ళకి కీర్తి ప్రతిష్ట అనేటువంటిది చాలా ఎక్కువ ఉంటాయి. పుట్టిన తర్వాత చాలా తొందరగానే మంచి ఫేమ్ అనేటువంటిది, స్టార్డమ్ అనేటువంటిది, మనీ అనేటువంటివి అన్నీ వచ్చేస్తాయి. పదవీ యోగం అనేటువంటి దాంతో సహా. ఇంకా చెప్పాలి అంటే గవర్నమెంట్ అఫీషియల్స్గా వీళ్ళని ట్రీట్ చేసే అవకాశాలు, పదవీ యోగం అనేటువంటిది, లీడర్షిప్ క్వాలిటీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇంకో విషయం చెప్పాలి అంటే ఎవరైతే హంస మహాపురుష యోగంతో జన్మిస్తారో వాళ్ళకి 100 సంవత్సరాల ఆయుష్ ఉంటుందని చెప్పి శాస్త్రం చెబుతోంది. ఈ హంస మహాపురుష యోగం ఉన్నటువంటి వాళ్ళు స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసినా, బిజినెస్ చేసినా, జాబ్ చేసినా, ఆర్ పొలిటీషియన్స్గా ట్రై చేసినా, ఏ రంగంలో వాళ్ళు ట్రై చేసినా అందులో వాళ్ళదే పై చేయి అవుతుంది, వాళ్ళ పేరు అనేటువంటిది బయటకు ఎక్స్పోజ్ అవుతూ ఉంటుంది. ఈ హంస మహాపురుష యోగం మీ జాతకంలో ఉందో లేదో చూసుకోండి. ఉంటే కనుక ఈ గురుడు అనేటువంటి ఆయనకు సంబంధించింది కాబట్టి కనక పుష్యరాగం అనేటువంటిది పెట్టుకోవడం కానీ, గురుగ్రహానికి సంబంధించిన స్తోత్రము కానీ ఎక్కువగా చదవడం కానీ, గురు మహాదశ ఎప్పుడైతే మీకు వస్తుందో అదే మీ జీవితంలో వచ్చేటువంటి టర్నింగ్ పాయింట్గా మీరు గుర్తించవచ్చు.